హైదరాబాద్ చెన్నై ప్రయాణికులకు ఒక ముఖ్యమైన అప్డేట్. హైదరాబాద్ నుంచి చెన్నై వెళ్లే ప్రయాణికులు, ముఖ్యంగా చెన్నై ఎగ్మోర్ తాంబరం వరకు ప్రయాణించే వారికి ఇది ఒక బ్యాడ్ న్యూస్ అని చెప్పవచ్చు. Train number one two seven six zero one two seven five nine Hyderabad Tambaram Hyderabad Charminar express ఇక నుంచి హైదరాబాద్ చెన్నై బీచ్ స్టేషన్ల మధ్య ప్రయాణం చేస్తుంది. చెన్నై ఎగ్మోర్లో జరుగుతున్న డెవలప్మెంట్ వర్క్స్ వలన ఈ ట్రైన్ను చెన్నై బీచ్ వరకే నడుపుతున్నారు. Train number one two seven six zero Hyderabad Chennai beach train హైదరాబాద్లో సాయంత్రం ఆరు గంటలకు బయలుదేరి చెన్నై బీచ్కి ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాలకు చేరుకుంటుంది. అలాగే train number one two seven five nine Chennai beach Hyderabad express Chennai బీచ్లో సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాలకు బయలుదేరి హైదరాబాద్కు ఎనిమిది గంటల పది నిమిషాలకు చేరుకుంటుంది. హైదరాబాద్ నుంచి చెన్నై ఎగ్మోర్ తాంబరం వెళ్లే ప్రయాణికులు చెన్నై బీచ్ స్టేషన్లో దిగి లోకల్ ట్రైన్స్ ద్వారా ఎగ్మోర్ తాంబరం చేరుకోవచ్చు. డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు charminar express Hyderabad Chennai beach Hyderabad మధ్య ప్రయాణం చేస్తుంది. చార్మినార్ ఎక్స్‌ప్రెస్ హైదరాబాద్లో బయలుదేరిన తర్వాత సికింద్రాబాద్, కాజీపేట్, వరంగల్, మహబూబాబాద్, డోర్నకల్, ఖమ్మం, విజయవాడ, తెనాలి, చీరాల, ఒంగోలు, కావలి, నెల్లూరు, గూడూరు, నాయుడుపేట, సుల్లూరుపేట స్టేషన్ల ద్వారా చెన్నై బీచ్ చేరుకుంటుంది. ప్రయాణికులు ఈ మార్పును గమనించి తమ రిజర్వేషన్ను చేసుకోవాలి. అలాగే చెన్నై బీచ్ నుంచి తమ గమ్యస్థానాలకు ప్లాన్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.